ఓం నమ శివాయ. నామ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
పట్టణ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలండి. జన్మానికో శివరాత్రి అనేది పూర్వం నుంచి వస్తున్న నానుడి. మహాశివరాత్రి మహాశివరాత్రి అభిషేకం నిర్వహించుకోవడం వేరు. అలాగే పన్నెండు మాసాలను పురస్కరించుకుని వచ్చే మహాశివరాత్రి రోజున స్వామి లింగంగా, స్వామి లింగాకారంగా ఆవిర్భవించినటువంటి మహోత్సవమైన రోజు. ఆ రోజున ఈశ్వరుడికి శివారాధన, శివాభిషేకం, అలాగే శివకళ్యాణం, స్వామికి జరిగే అన్నాభిషేకాలు, విశేషార్చనల్లో పాల్గొనడం కూడా మన పూర్వజన్మ సుకృతం. అలాంటిది మన గాంధీబొమ్మ శివాలయంలో రేపు శుక్రవారం ఎనిమిదో తారీఖు మహాశివరాత్రిని పురస్కరించుకుని మా ఆలయ కమిటీ వారు చక్కగా ఎన్నో విశేషమైన కార్యక్రమాలు స్వామివారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఉదయం నాలుగున్నర నుంచి స్వామివారికి విశేషమైన అభిషేకార్చనలు.
గాంధీబొమ్మ శివాలయం అంటారండి. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా చాలా బాగా జరుగుతాయండి. ఈ రోజున మా శ్రీ గరుడ సేవా సమితి సభ్యులు మన ఊరు మన గుడి అనే సేవా కార్యక్రమంలో పాల్గొని శివరాత్రి సందర్భంగా ఈ మహాశివుడి దేవాలయం మేమందరం కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో శుభ్రం చేయడం జరుగుతుందండి. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మహాశివరాత్రి శుభాలు. చెమ్మన చెమ్మనగిరిపేటలో వేంచేసి ఉన్న గాంధీబొమ్మ శివాలయంలో ఆ రోజున మహాశివరాత్రి రోజున ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల కాడి నుంచి కూడా అభిషేక కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఆ రోజున సాయంత్రం ఐదున్నరకి శాంతి కళ్యాణం, అలాగే ఆ రోజున లింగోద్భవం టైంలో పదిన్నర కాడి నుంచి గణపతి పూజ, మహాన్యాసకం, మహారుద్రాభిషేకం, అన్నాభిషేకం, తదుపరి పంచహారతులు, విశేష హారతులు, అలాగే తదుపరి తీర్థ ప్రసాదాలు ఆ రోజున ఇవ్వబడతాయి. ఈ కార్యక్రమం అంతటినీ కూడా గాంధీ బొమ్మ శివాలయం కమిటీ తరపున నిర్వహిస్తారు. దీనికి దేవస్థానానికి ప్రధాన అర్చకులైనటువంటి చేబ్రోలు బాబీ గారు, గాయత్రి గారు వారి సహాయ సహకారాలతో, అందరి దాతల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా.